తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో రెండవ రోజైన మంగళవారం ఉదయం ఏడు తలల గల పెద్దశేష వాహనంపై పరమపద వైకుంఠనాథుని అలంకారంలో అమ్మవారు భక్తులకు అభయమిచ్చారు. అశ్వాలు, వృషభాలు, గజాలు ముందుకు కదులుతుండగా మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాలు, చెక్క భజనల నడుమ అమ్మవారు ఆలయ నాలుగు మాడ వీధుల్లో భక్తులకు దివ్య దర్శనమిచ్చారు. ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు వాహన సేవ సాగింది. అడుగడుగునా భక్తులు కొబ్బరికాయలు, కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని సేవించుకున్నారు. శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో రెండవ వాహనం పెద్దశేషుడు. లక్ష్మీ సహితుడైన srivari కి దాసుడిగా, సకుడిగా, సయ్యగా, సింహాసనంగా, ఛత్రంగా సమయోచితంగా సేవలందిస్తాడు. అభయ వరద హస్త అయిన శ్రీహరి పట్టపురాణి అలిమేలు మంగకు వాహనమై తన విశేష జ్ఞాన బలాలను తోడైన దాస్య భక్తికి తెలియజేస్తున్నాడు. సర్పరాజైన శేషుని వాహన సేవను తిలకించిన వారికి యోగశక్తి కలుగుతుంది. ఈ వాహన సేవలో చిన్నజీయర్ స్వామి, ఈవో అనిల్ కుమార్ సింఘాల్, జేఈఓ వీరబ్రహ్మం, పలువురు అర్చకులు, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఇంతులాలా శ్రీ పద్మావతి శ్రీ పద్మావతి శ్రీ పద్మావతి జయ జయ లక్ష్మీ శ్రీ పద్మావతి.
వాసిని శ్రీనివాస ప్రియ శ్రీ శుభలక్ష్మి జయ జయ లక్ష్మీ శ్రీ పద్మ.